హాయ్ అండి, tomato నిల్వ పచ్చడి వన్ మంత్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫ్రెష్గా ఉన్న టమాటాస్ అయితే తీసుకోవాలి. అవి శుభ్రంగా కడిగి ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలైనా సరే పర్వాలేదు, మగ్గిపోతాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో డైరెక్ట్గా ఈ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అయితే వేయనవసరం లేదు. ఇలాగే సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి చూస్తే అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేసాయి బయటికి. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం టమాటాని అయితే బాగా గుజ్జులా ఉడకబెట్టుకోవాలి. చూసారు కదండి, మొత్తం నీరంతా ఇంకిపోయి ఇలా పేస్ట్లో అయితే ఉడికిపోవాలి. తర్వాత అందులోనే కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని అది కూడా కొద్దిగా ఉడికించుకోవాలి. మొత్తం నీరంతా ఇంకిపోయి దగ్గర పడిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి అది టమాటా పేస్ట్ని వేసి అందులో కొద్దిగా కారం వేసుకోవాలి. టూ స్పూన్స్ వరకు కారం సరిపడా వేసుకోవాలి. తర్వాత ఇలా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. తర్వాత మరొక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే నేను గ్రౌండ్నట్ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నాను. తర్వాత అందులో కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత అందులోనే కొద్దిగా మినపప్పును అయితే వేసుకొని వేయించుకోవాలి. తర్వాత అందులోనే జీలకర్ర, కొద్దిగా ఆవాలు కూడా వేసుకొని చిటపటలాడే వరకు వేయించుకున్న తర్వాత నాలుగైదు ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత అందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, tomato నిల్వ పచ్చడి చాలా ఈజీగా అయితే పట్టుకోవచ్చు. ఇది వన్ మంత్ వరకు అయితే స్టోర్ చేసుకొని తినొచ్చు. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి అన్నిటిలోకి చాలా బాగుంటుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.